దుష్టుడి విందు అరేబియా కథ చందమామ నుండి. షిరాజ్ నగర పరిసరాల్లో ఆలీ కుద్దీన్ అనే వాడొకడు ఉండేవాడు. అతడి తండ్రి తాతలు మంచి ధనవంతులు. కానీ ఆలీ పెరిగి పెద్దవాడవుతున్న దశలో అతడి తండ్రి వ్యాపారంలో బాగా నష్టపోయి ఉన్న ఆస్తి అంతా పోగొట్టుకున్నాడు. ఆ కారణం వల్ల ఆలీకి మిగిలింది శిథిలావస్థలో ఉన్న ఒక పెద్ద భవంతి, దాని పక్కనే ఉన్న ఒక చిన్న ఇల్లు. ఆలీ ఒంటరిగా తన తండ్రి వదిలిపోయిన భవంతిలో నివసిస్తూ ఉండేవాడు. పక్కన ఉన్న ఇంటిలో అద్దెకుంటున్న వాళ్ళు నెల నెలా అతడికి అద్దె చెల్లిస్తూ ఉండేవాళ్ళు. ఆలీ ఆ అద్దె డబ్బు ఖర్చు చేసేవాడు కాదు. ఆ మొత్తాన్ని ఒక రాతి జాడీలో పెట్టి దాన్ని ఇంటి ఆవరణలో ఒక మూలగా ఉన్న పాడుబడిన బావి దగ్గర పాతేస్తుండేవాడు. అందుకు కారణం ఆలీ ఉంటున్న భవంతికి సరైన తలుపులు దర్వాజాలు కూడా ఉండేవి కావు. వాటిని అప్పుల వాళ్ళు ఏనాడో ఊడబెరుక్కుపోయారు. ఆలీ ఉంటున్న భవంతికి కొంత దూరంలో ఉన్న ఒక గుడిసెలో ఒక సోమరిపోతు ఉండేవాడు. వాడు చాలా దుష్టుడు. వాడు ఆలీ పట్ల ఎంతో స్నేహం నటిస్తూ అతడి డబ్బు ఎక్కడ దాస్తున్నది తెలుసుకోవాలని ప్రయత్నించసాగాడు. ఇలా కొన్నాళ్ళు జరిగాక వాడు ఒకసారి రహస్య ప్రదేశాన దాగి ఉండి రాత్రివేళ ఆలీ జాడీలో డబ్బు పెట్టి దాన్ని గుంటలో పాతిపెట్టడం చూశాడు. ఆ తర్వాత ఒకనాటి రాత్రి ఆలీ నిద్రలో ఉండగా ఆ దుష్టుడు జాడీని తవ్వి తీసుకుని తన గుడిసెకు తీసుకుపోయాడు. అందులో వాడికి అరవై వెండి కాసులు కనిపించినాయి. మా మర్నాడు ఆలీ ఇంటి వాళ్ళిచ్చిన అద్దె డబ్బు ఐదు వెండి కాసులు తీసుకుని జాడీలో దాచేందుకు వెళ్ళాడు. కానీ తవ్వి చూడగా జాడీ లేదు. వెంటనే అతడికి సోమరిపోతుపై అనుమానం కలిగింది. వాడు అప్పుడప్పుడు తాను ఇంటి ఆవరణలో తిరుగుతుండగా మొండి గోడపై నుంచి తొంగి చూడడం ఆలీకి గుర్తు వచ్చింది. ఇది ఆ దుష్టుడి పనే అని ఆలీ గ్రహించాడు. అరవై వెండి కాసుల్ని అంత సునాయాసంగా దొంగిలించగలిగినందుకు సోమరిపోతుకు చాలా ఆనందం కలిగింది. వాడు ఆలీ తనను అనుమానించకుండా ఉండేందుకు రోజు మాదిరిగానే అతడి దగ్గరికి పోయి ఏవో కబుర్లాడేందుకు బయలుదేరాడు. ఆలీ వాడిని కిటికీలోంచి అంత దూరాన్ని చూశాడు. వెంటనే అతను తన దగ్గరున్న ఐదు వెండి కాసుల్ని ద్వారం ముందు పరచి వీధి వైపుకు వీపు పెట్టి కూర్చుని జాడీలో ఉన్న అరవై వెండి కాసులకు ఈ రాత్రి ఐదు కాసులు చేరుస్తాను అంటే జాడీలో అరవై ఐదు కాసులుండబోతున్నవి, ఆ ఎంత పెద్ద మొత్తం అంటూ తనలో తాను మాట్లాడుకుంటున్నట్టుగా అనసాగాడు. సోమరిపోతు వెనక నుంచి వస్తూ ఆలీ అంటున్న మాటలు విన్నాడు. కానీ అవేం వినని వాడిలాగా నవ్వుతూ అతన్ని సమీపించాడు. ఆలీ వాడిని చూస్తూనే వెండి కాసులు దుస్తుల్లో దాచుకుని మర్యాదగా పలకరించాడు. సోమరిపోతుకు ఆ ఐదు వెండి కాసుల్ని కూడా తనవి చేసుకోవాలన్న బుద్ధి పుట్టింది. తను జాడీని ఎప్పటిలా బావి దగ్గర పాతి పెడితే ఆలీ ఒక రాత్రి వేళ అందులో ఈ ఐదు కాసులు కూడా దాచేస్తాడు. ఆ మర్నాటి రాత్రి తను మొత్తం అరవై ఐదు కాసుల్ని దొంగిలించవచ్చు. అయితే పట్టపగలు జాడీని యథాస్థానంలో పాతిపెట్టడం ఎలా అన్న సమస్య సోమరిపోతుకు ఎదురైంది.
ఆ శిథిలమైపోతున్న భవంతి ఆవరణలో పగటిపూట కూడా ఎవరూ ప్రవేశించరు. ఆలీని ఏ విధంగానైనా కొంతసేపు అక్కడ లేకుండా చేయగలిగితే తాను జాడీని రహస్యంగా తిరిగి బావి దగ్గర పాతి పెట్టవచ్చు. ఇలా ఆలోచించి సోమరిపోతూ ఆలీతో, మిత్రమా, నాకు ఎంతో కాలంగా ఒక కోరిక తీరకుండానే ఉండిపోయింది అన్నాడు. ఏమిటది అన్నాడు ఆలీ. ఈ దాపులనున్న ఏదైనా భోజనశాలలో నీకు విందు చేయాలన్నది నా కోరిక. ఈ రాత్రికి నీకేమైనా తీరుబాటు ఉంటుందా అని అడిగాడు సోమరిపోతు చిన్నగా నవ్వుతూ. అదేం మాట, నీలాంటి ప్రాణమిత్రుడు కోరి విందుకు రమ్మని ఆహ్వానిస్తుంటే నాకు తీరుబాటు లేకపోవడమా అన్నాడు ఆలి ఎంతో ఉత్సాహం కనబరుస్తూ. ఆ రాత్రి ఇద్దరూ భోజనశాల దగ్గర కలుసుకున్నారు. సోమరిపోతూ రకరకాల మాంసాల పిండి వంటల పేర్లు భోజనశాల యజమానికి చెప్పి వాటిని వెంటనే తయారు చేయించమన్నాడు. వంటగదిలో ఆ పదార్థాలన్నీ తయారవుతుండగా సోమరిపోతూ చిన్న గొంతుతో, ఆలీ ఏమనుకోవద్దు, డబ్బు తేవడం మర్చిపోయాను, ఇప్పుడే ఇంటికెళ్ళి వస్తాను అంటూ బయలుదేరాడు. ఆలీ సరేనన్నాడు. సోమరిపోతు గుడిసెకు వెళ్ళి అరవై వెండి కాసులున్న జాడీ తీసుకుని ఆలీ భవంతి ఆవరణలోకి వెళ్ళాడు. అక్కడ వాడు దాన్ని పాత చోటనే జాగ్రత్తగా పాతిపెట్టి వేగంగా భోజనశాలకు తిరిగి వచ్చాడు. విందు భోజనం ముగిసింది. ఆలీ తన పథకం పారిందని, సోమరిపోతు తన పథకం పారిందని ఇద్దరూ ఎక్కడలేని సంతోషంలో ఉన్నారు. ఆలీ భోజనశాల నుంచి ఇంటికి వెళ్తూనే సోమరిపోతు తిరిగి పాతిపెట్టిన జాడి తవ్వి తీసి మరొక చోట దాచి ఆ రాత్రి హాయిగా నిద్రపోయాడు. సోమరిపోతు ఆ మర్నాటి రాత్రి రహస్యంగా జాడీని తవ్వి తెచ్చుకునేందుకు వెళ్ళాడు. వాడికి చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఆ జాడీలో ఉండబోయేవి అరవై వెండి కాసులు కాదు, అరవై ఐదు. అంటే లోగడ కన్నా మరింత బరువు అన్నమాట. సోమరిపోతు జాడీ పాతిన చోట తవ్వుతుండగా వెనుక నుంచి ఆలీ హేళనగా నవ్వడం వినిపించింది. వాడు అదిరిపడి తల తిప్పి చూశాడు. ఆలీ పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వుతూ, ఆహా, ఎంత చక్కని విందు భోజనం, నీకు అభినందనలు చెబుదామని ఇక్కడికి వచ్చాను అన్నాడు. ఆ మరుక్షణం సోమరిపోతు లేచి అక్కడి నుంచి వీధిలోకి పరిగెత్తాడు. ఆ తరువాత వాడెన్నడూ ఆలీ ఛాయలకు కూడా రాలేదు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.